రామ లక్ష్మణ జానకి
ఈశ్వరం తుక్కుగూడ ప్రాంతంలో ఈరోజు కూడా బోనాల కార్యక్రమం ఉంది కాబట్టి ఆ బోనాల కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. మా బొక్క నరసింహారెడ్డి గారు, శ్రీరాములు యాదవ్ గారు చాలా నుంచి తప్పకుండా రావాలని చెప్పి వారి యొక్క విజ్ఞప్తి మేరకు అమ్మవారిని దర్శించుకోవడానికి, మా నాయకులను కార్యకర్తలను కలవడానికి ఈరోజు బోనాల కార్యక్రమం రావడం జరిగింది. ఒక మంచి వాతావరణంలో ఈరోజు బోనాల పండుగ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. బోనాల కార్యక్రమం యొక్క విశేషత మనకు తెలుసు. అనేక రకాలుగా ఇవాళ ప్రజలు బోనాల పండుగ ఎందుకు నిర్వహించుకుంటారో చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ భాగ్యనగర్ ఉమ్మడి జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో రంగారెడ్డి కానీ మేడ్చల్ ఈ ప్రాంతాల్లో కూడా గతంలో ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కానీ మూసీ నది వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో అప్పుడు సామాన్య ప్రజలతో పాటు ఆర్మీ జవాన్లు కూడా ఆ తల్లి యొక్క శక్తిని గ్రహించి ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఆ తల్లి శాంతించి కష్టాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి ఈ సమాజాన్ని కాపాడుతుందని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకంతో ఆ తల్లికి నైవేద్యం సమర్పించాలని చెప్పి ఆలోచనతో నిర్వహించుకునే పండుగనే ఈ బోనాల పండుగ ఈ ఆషాఢ మాసం వస్తూ ఉంటుంది. సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ బోనం చుట్టూ పసుపుతో అలంకరించడం తల్లిని, తల్లికి బోనం సమర్పించినటువంటి ఆ బోనం చుట్టూ వేపాకు, దాని ద్వారా బ్యాక్టీరియా పోయి ఒక యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తున్న ఒక విశ్వాసం, నమ్మకం కూడా, సైంటిఫిక్ రీజన్ కూడా దీనిలో ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక పండుగ వాతావరణంలో ఈ బోనాల పండుగను ఈ భాగ్యనగర్లో ప్రారంభమైన బోనాల పండుగ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తుంది. అన్ని జిల్లాల్లో ఇవాళ బోనాల పండుగను కులాల సంఘాల వారిగా కానీ, ఇతర సంస్థల వారిగా కానీ బోనాల పండుగ నిర్వహిస్తున్నారు. నేను గత ఆదివారం పాత బస్తీ మొత్తం గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో ఈ బోనాల పండుగ కార్యక్రమాన్ని మేము పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. పాత బస్తీలో ఒక పండుగ వాతావరణం. ఈ బోనాల పండుగ సందర్భం కూడా హిందూ సమాజం అంటారు పండుగ వాతావరణం, హిందూ సమాజం అంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ఆ రోజు బోనాల పండుగ నిర్వహించుకుంటుంటే నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఆ సమాజం యొక్క సంఘటిత చూసిన తర్వాత. ఇంకా చాలా మంది వాగుతూ ఉంటారు, ఇది మా అడ్డా, ఇది మీ అడ్డా అని. కానీ ఏ పాలకులు వచ్చినా కూడా దురదృష్టం తెలంగాణ సమాజంలో, తెలంగాణ ప్రజలు కూడా హిందువుల దురదృష్టం ఏంటంటే ఏ పండుగ వచ్చినా కూడా ఇలా ఎంఐఎం అనేటువంటి ఒక మూర్ఖత్వ పార్టీకి కొమ్ముగాసే పరిస్థితి. కొన్ని వాళ్ళు ఉన్న ముస్లిం సమాజం గురించి అభివృద్ధి గురించి మాట్లాడతారా, పాత బస్తీ అభివృద్ధి గురించి మాట్లాడతారా అంటే గోడ మీద పిల్లులు వాళ్ళు. గోడ మీద పిల్లులు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ దూకుతారు. దేనికోసం దూకుతారంటే ఓవైసీ వాళ్ళ కుటుంబ సభ్యుల వాళ్ళు సంపాదించిన ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు సజావుగా సాగ సాగడానికి, అంతే తప్ప ఇంతవరకు ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేయాలని చెప్పి ఆలోచన రాలే. మాకు వచ్చింది. మేము భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర బహిరంగ సభ పెట్టినప్పుడు మమ్మల్ని మతతత్వవాదులు అన్నారు, మత విద్వేషాలు రగిలించడానికి బహిరంగ సభ పెట్టినామన్నారు. కానీ ఎక్కడ మత విద్వేషాలు రగలే, రగలాన్ని కోరుకున్నది బీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ అప్పుడు. కానీ ప్రశాంతమైన వాతావరణంలో మేము బహిరంగ సభ నిర్వహించినాం. మా దమ్మేదో చూపెట్టినాం. మాకు అడ్డా అనుకున్న విర్రవీగే ఎంఐఎం పార్టీకి ఇది మీ అడ్డ కాదురా భయ్, ఇది మా అడ్డ, మనందరి మా అందరి అడ్డ అని చెప్పుకునేటువంటి ధైర్యాన్ని హిందూ సమాజం చూపెట్టింది. ఆడ హిందూ యువకులు వచ్చినారు. మేము పోయి ఏం మాట్లాడినాం, ఓల్డ్ సిటీ న్యూ సిటీ చేస్తామన్నాం. ఆ అవకాశం మాకు ఇవ్వని చెప్పన్నాం.
తుర్కోళ్ళ హిందువులా కాదు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ కావాలనుకున్న ప్రతి వ్యక్తికి బీజేపీ సపోర్ట్ చేయమని చెప్పి అన్నాం. ఇది మనం చేసింది. ఇవాళ ఏమైంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్. మేమేమో సరే ఇస్తాయని మాకేం అభ్యంతరం లేదు. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు జమాతే ఇస్లాంకి ఇచ్చారు. ఎవరు పుట్టిండు, ఎవడున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఆర్గనైజేషన్ ఎక్కడిది, ఎవరికి ఉపయోగపడుతుంది? ఓ ముస్లిం పేదలకు ఉపయోగపడుతుందా? ముస్లిం సమాజానికి ఉపయోగపడుతుందా? ఎవరికి ఉపయోగపడుతుంది? అది మిలిటెంట్ ఆర్గనైజేషన్. అది అనేక ప్రాంతాలు అనేక రాష్ట్రాల్లో హిందువులను చంపినటువంటి ఆర్గనైజేషన్ అది. దానికి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇచ్చింది దానికి. దీన్ని ప్రభుత్వము గర్వంగా చెప్పుకుంటున్నది, గత ప్రభుత్వం చెప్పుకున్నది, ఈ ప్రభుత్వం అంటే ఎంత దిగజారి వీళ్ళంటే. మరి బోనాల పండుగలకు ఎంత కేటాయించారు? దానిలో దేవాలయ కమిటీ ఉన్నది, ఎంత కేటాయించారు? వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? దేవి నవరాత్రి ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? భవానీ ఉత్సవాలకు, ఇతర ఉత్సవాలకు ఎంత కేటాయిస్తున్నారు? జీరో జీరో. ఇది నేను మాట్లాడితేనే మతతత్వవాది. బండి సంజయ్ హిందుత్వం మాట్లాడతాడు, మాట్లాడకుంటే మీరు ఎప్పుడన్నా మాట్లాడడం మాట తప్ప కాదా? నేను మాట్లాడే తప్పే ఉన్నది.
ఏం లేదు.
మీరు అన్ని వర్గాలను సమానంగా కూడా మేము అంటున్నాం, హిందువులనే చూడండి అని అంటలేను ఇక్కడ. ఇప్పుడు అన్ని వర్గాల గురించి మాట్లాడమంటే మేము మతతత్వవాదులము. వాళ్ళ ఒక వర్గాన్ని కొమ్ముగాసి వాళ్ళకి ఏమైందంటే కాంగ్రెస్ పార్టీలకు బిడ్డ మీ సంగతి తర్వాత తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కొట్టిన గతం మీకు కొడుతుంది. మీరు ఏ రోజైతే మైనార్టీ డిక్లరేషన్ పేరుతోని మీరు ఒక వర్గాన్ని కొమ్ముగాసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గం ఓట్ల ద్వారానే మేము అధికారంలోకి వచ్చాను మీరు విర్రవీగుతున్నారు. మీకు ఎవరు హిందువులు ఓట్లేదని చెప్పి ఆలోచన మీ లోపల వచ్చింది. కానీ హిందూ సమాజం ఎప్పుడు జాగృతమై ఉంటుంది, ఎప్పుడు రావాలన్నప్పుడు వస్తుంది. వస్తే ఎనిమిది సీట్లు గెలిచాం, బాధ్యతతోనే అయితే ఎనిమిది సీట్లు గెలిచాం. మీ ప్రభుత్వం ఉందని మాత్రం ఎనిమిది సీట్లు గెలిచింది. కానీ మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఒక వర్గం ఓట్ల ద్వారా గెలిచామని చెప్పి మీ మైండ్ సెట్ మార్చుకోండి, అది మంచి పద్ధతి కాదు. కానీ హిందూ పండుగల పట్ల నిర్లక్ష్యం చేస్తే, హిందూ సమాజాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే పుట్టగతులు ఉండవు. అన్ని వర్గాల సమాజం కూడా మేము కోరుకుంటున్నాం. కానీ అది పక్కకు పెట్టి నేను మాట్లాడిన వెంటనే కొంతమంది ఉడతా ఉంటారు, వాళ్ళతో కౌంటర్ ఇప్పించుంటారు. నేను ఏం భయపడే, నేను ధర్మం కూడా పనిచేస్తా పక్క హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. నేను అన్ని వర్గాల సమాజం కూడా అనే వ్యక్తి నేను. అది కాదనుకుంటే మీ కర్మ. హిందువులు కనుక చలో బండి సంజయ్ హిందువుల గురించి మాట్లాడదని చెప్పని చెప్పని మాట్లాడాలి. మా పార్టీ అన్ని అన్ని వర్గాల నుంచి మాట్లాడే పార్టీ మాది.
అది దీని గురించి పాలకులు ఆలోచించాలి. లేకుంటే బీఆర్ఎస్ మీకు పడుతుంది. ఎంఐఎం పార్టీని నమ్ముకుంటే బిడ్డ మీరు అవుట్ అయిపోతారు, హండ్రెడ్ పర్సెంట్ అవుట్ అయిపోతారు. అసెంబ్లీ వేదికగా పొడుడు నువ్వు హీరో ఏ మీరు పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతాను అని తీసుకపోయి కొడగండ్ల పోటీ చేస్తారు. ఆడ కొడంగడ్ల అంటే వాళ్ళ హిందువులు పిచ్చోడు ఏంది కొడంగడ్ల వాళ్ళు ఊరుకుంటారు ఏంది వాళ్ళు వాళ్ళని చంపుతున్నారు కదా. ఈ పదిహేను నిమిషాలు చంపుతున్న దానిలో ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు దానిలో, ఈ అసెంబ్లీలో మాట్లాడే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు దానిలో. పదిహేను నిమిషాలు వాళ్ళు మరి కాదు హిందువులు కానుకుంటే వాళ్ళకి వాళ్ళ అవసరం వాళ్ళ కర్మ. కాబట్టి అభివృద్ధి విషయంలో మేము సహకరిస్తాం, మేము మతం గురించి ఆలోచిస్తలేము. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. కలిసి పనిచేద్దాం మేమంటున్నాం. కేంద్రంలో అధికారంలో తిట్టుకుంటూ బంద్ చేద్దామంటున్నాం, ఓలుకోలు తిట్టుకుంటూ బంద్ చేద్దామని. ఎలక్షన్స్ అయిపోయినాయి, అందరం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అవుట్ అయిపోయింది. కేల్కతం దుకాణం బంద్. ఒక్క సీటు గెలవడానికి బీఆర్ఎస్ పార్టీని. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీలు గెలిచినారో మేము ఎంపీలు ఎన్ని ఎంపీలు గెలిచాం మేము. మా ఆలోచన ఏంది, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు బంద్ చేద్దాం, మనం కలిసి ఇవాళ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకుందాం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించుకుందాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేసీఆర్ కొడుకు గిట్నే ఒర్రి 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 మోడీ గారు తిట్టి తిట్టి నా గరక నా ఘాట్ కాని పరిస్థితి అయిపోయింది వాళ్ళది. మీరు ఆ పరిస్థితి కొని తెచ్చుకోకండి, తిట్టుకుంటూ బంద్ చేద్దాం, కలిసి ముందుకు పోదాం. మళ్ళా గత పార్టీ లెక్కని మీరు గత ప్రభుత్వాలకు వివరిస్తే అది మీకు ఇబ్బంది. మీతో కలిసి వద్దాం, కలిసి మోడీ గారిని కలుద్దాం, మేము అభివృద్ధి సహకరిస్తాం. ఏమని అనలేదు. ఎన్నికలు అయిపోయినాయి, తిట్టుకుడు బంద్ చేయాలి. మళ్ళీ ఎన్నికలప్పుడు తిట్టుకుందాం. మళ్ళీ అవి మేము తిట్లు అన్నా, మేము విమర్శ అంటాం, కానీ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్లు అవి. ఏడ పడతాడు మోడీ గారు తిడితే నష్టం ఎవరికి? కానీ మేము మిమ్మల్ని తిట్టద్దు, మీరు మమ్మల్ని తిట్టద్దు. విమర్శలు వేరు, తిట్లు వేరు. కానీ ఇప్పుడు కలిసి ఉందామని చెప్పి అంటున్నా. ఇలా ఏం చేస్తున్నారు? అలా సేమ్ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది ఇవాళ సేమ్. ఇవాళ ఫోర్త్ సిటీ చేస్తున్నారు. దాన్ని వెనకేంది, దాన్ని వెనక ఏదో మీ ఏం జరుగుతుందన్న, వేల ఎకరాల భూములను తక్కువ రేటు కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నారు. వేల ఎకరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్క నాయకుడే దాదాపు ఈ తుక్కుగూడ ప్రాంతంలో వెయ్యి ఎకరాలు ఉన్నాడు. ఆయనకి ఇన్ఛార్జ్ అప్ అయిపోయినాడు, ఆయనకి ఇన్ఛార్జ్ అప్ అయిపోయాడు, ఆయన ఉంటాడు ఇప్పుడు. ఇక దుకాణం ఆయనదే. తక్కువ రేటు కొనుడు, వాళ్ళ భూమి రేట్లు పెంచుకుడు, దానికి పేరు ఏం పెడతారు? ఫోర్త్ సిటీ అంటారు.
ఇది ఇది వెనుక పెద్ద భూతం అంతా అంతా కూడా నష్టపోయేది ఎవరైనా.
సామాన్య ప్రజలు.
దాంతో ఇక్కడ యువకులకు లాభం జరుగుతుంది అంటే ఏం జరగదు. ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అంటే ఏం జరగదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సంపాదించారు? బీఆర్ఎస్ పార్టీ కోచింగ్ సెంటర్, వీళ్ళు కోచింగ్ తీసుకుంటారు, శిక్షణ ఏం పొందుతారు ఇప్పుడు వీళ్ళు. ఇలా ధరణి అంటున్నారు. ఇప్పుడు ధరణి విషయంలో అన్న గతంలో కూడా బీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదుగురు సభ్యులతో కూడా ఒక కమిటీ వేసింది. ఏమైందే కమిటీ చెప్పండి, ఏమైందే కమిటీ అది? వాళ్ళు ఏం చేసిర్రు? గత ప్రభుత్వం ధరణి వల్ల ఏ నష్టాలు జరిగినాయి, ఏ లాభాలు జరిగినాయో ఆ కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఆ కమిటీ ఏం చేసిందంటే ధరణి వల్ల కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏ విధంగా లాభపడ్డది దాన్ని గుర్తించి ఆ కమిటీ సీక్రెట్ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. మనం కూడా ఇట్లా సంపాదించుకుందాం, ఆ ఇచ్చింది రిపోర్ట్ అదే. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ హయాంలో, ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ అన్న, బీఆర్ఎస్ పార్టీ హయాంలో లక్షల కోట్ల స్కామ్ జరిగింది ధరణి వల్ల. ఇది మామూలు స్కామ్, దేశంలో అతిపెద్ద భారీ స్కామ్ ఇది. ఇదేంది? శిఖం భూములు, వక్ఫ్ బోర్డు భూములు, అటవీకి సంబంధించిన భూములు, దేవాదాయ శాఖ భూములు, అసైన్ భూములు, ఇవన్నీ కూడా కబ్జా చేసుకున్న కేసీఆర్ కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు రెండు లక్షల కోట్ల రూపాయల స్కామ్ అది. అంత సంపాదించిన వాళ్ళు, అంత విలువ జరిగింది. ఇరవై ఐదు లక్షల అసైన్ భూములు అప్పుడు ధరణి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయంలో ఇరవై ఐదు లక్షల అసైన్ భూములు ఇవాళ ఎంత తెలుసా అన్న? ఐదు లక్షల అసైన్ భూములు అయినాయి. మిగతా ఏమైనాయి? మిగతా ఇరవై లక్షల అసైన్ భూములు ఏమైనాయి? బీఆర్ఎస్ పార్టీ దుబ్బిపోయింది. ఇక ఇంకా ఎలక్షన్ ఫీజు చంపుతారు ఇప్పుడు ఇక బాకీ. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ధరణి వల్ల ప్రజలు నష్టపోతున్నారని చెప్పన్నారు, పేదోళ్ళ భూములు లాక్కున్నారు ధరణి పేరుతోని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కబ్జా చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పాల్పడ్డ అక్రమాలను బయట పెట్టిందా? ఈ భారీ స్కామ్ విషయంలో కనీసం ఎప్పుడన్నా మాట్లాడిండ్రా? మాట్లాడలేదు. వాళ్ళు ధరణి అన్నారు, వీళ్ళు భూమాత అంటున్నారు. ఇప్పుడు వీళ్ళ భూమి భూమాత పేరుతో భూమి మీద ఒక్క గజం కూడా మిగిల్చారు వీళ్ళు. వాళ్ళు గుడిని మిగిలితే గుడి గుడి లింగాన్ని మింగటోళ్ళు వీళ్ళు, తోకలేదు వీళ్ళు, అంతే వీళ్ళు, అంతే వీళ్ళు. పేరు మాత్రం భూమాత. ఇప్పుడు నేనేమంటున్నా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఆ భూమి ఏదైతుంది నేనేమంటున్నా అంటే ధరణి విషయంలో గత ప్రభుత్వం మీద ఆరోపణలు వచ్చినాయి, పెద్ద స్కామ్ జరిగింది, పేదల ఆస్తులు పేదల ఆస్తులు ఆస్తులు తీసుకున్నారు, అసైన్ అసైన్ పేరుతో ఆస్తులు దోసుకున్నారు, వాటిని కేసీఆర్ కేసీఆర్ కుటుంబంతో బీఆర్ఎస్ పార్టీ ఆస్తులు దోసుకున్నారు. దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. మీరు భూమాత కానీ భూమేత కానీ ఏం పెట్టినా కూడా మేము ప్రజలు నమ్మరు. అది మళ్ళీ మీ మేత కోసమే. దీని మీద కేసీఆర్ ఆస్తులు మీ కేసీఆర్ అప్పుడు ధరణి విషయంలో జరిగిన స్కామ్ మీద విచారణ జరిపే దమ్ము మీకుందా? ఎందుకు జరపలేదు? ఎందుకు వెనకడుగు చేస్తున్నారు? ఎలక్షన్ ముందు ఎందుకు మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేరు? ఇలా మళ్ళీ మీరు ఆస్తులు సంపాదించుకోవడం కోసం కష్టపడుతున్నారు. ఈ చూడండి, ప్రతిసారి ఇప్పుడు ధరణి అంట కదా, ఈ ఇష్యూ నడుస్తుంది కదా, మీరు సాయంత్రం వరకు న్యూస్ పెడతా ఉంటారు. మెల్లంగా ఏం చేస్తారంటే ఇష్యూ డైవర్ట్ చేస్తారు, డైవర్ట్ చేస్తారు, మళ్ళీ కొత్త కొత్త విషయం తీసుకొస్తారు వాళ్ళు. ఇప్పుడు మేము అవినీతి ఆరు గ్యారంటీ మాట్లాడారు, రుణమాఫీ అన్నారు. రుణమాఫీ రుణమాఫీ ఏం జరిగిందన్న? రుణమాఫీ లక్షన్నర లోపు లోపు రుణమాఫీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎంతమంది అన్నారు? ముప్పై లక్షల మంది అన్నారు. ఇప్పుడు ఎంతమందికి వచ్చింది అది? పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది లక్షలు, పంతొమ్మిది లక్షలు, పంతొమ్మిది లక్షలు, పది పది లక్షలు. మరి ఏడవే అంటే ఆ ప్రభుత్వం చెప్పింది ఏంది, మీరు చెప్పింది ఏంది? రుణమాఫీ వల్ల ఎంతమందికి లాభం కూడా ఊరింది? ముప్పై లక్షల మందిలా. మరి మీతో ఏడవేరు, మిగతా ఏడవేరు. వాళ్ళకి ఏం న్యాయం జరగాలి? రైతులకు ఏం న్యాయం జరగాలి? ఆరు గ్యారెంటీ. ఇప్పుడు ఇదే రైతుల విషయంలో మీరు రైతు భరోసా ఇస్తున్నారు, గతం ఒక దఫా ఇవ్వాల్సింది చర్చ తీసి అయిపోయారు, చర్చ తీసిరిగా పదిహేను వేల రూపాయలు రైతుల కౌలులకు ఇస్తున్నారు, రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అది పోయింది. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు. కనీసం ఇస్తే దీపావళికి దసరాకు పెట్టుకుంటారు. అదే నీది. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల టక్కన చిట్కలతో చేస్తున్నారు. మీరు చిట్కలు దొరుకుతున్నారు. ఏ నెల అయిపోయి ఏడున్నర నెల విద్యా వైద్య విషయాలు మొత్తం చేత తీసింది. వాళ్ళ ఆ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇస్తూనే లేరు. ఇప్పుడు ఏమంటున్నారు, యాజమాన్యాన్ని సర్టిఫికేట్ ఇవ్వమంటే పైసలు అడుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వము కేవలము ప్రకటనలు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ప్రకటన చేసి టైంపాస్ చేసిందో ప్రజలు నమ్మించడానికి, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడానికి ఈ ప్రకటనలు ఉపయోగపడతాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుకుంటుంది. ప్రజలకు వాస్తవాలు తెలుసు, వాస్తవ విషయాలు తెలుసు, ఆరు గ్యారంటీ విషయంలో మీరు మోసం చేసిన విధానం తెలుసు.
కాబట్టి ఈ విషయంలో ఇవాళ ప్రజలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద విశ్వాసం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా మేము ఆ పోరా పోరుబాట ప్రారంభించబోతున్నాం. కిషన్ గారు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఏ విధంగా ఉద్యమం చేయాలో వారి నేతృత్వంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్రం నుంచి నిధులు వస్తున్న విషయం ప్రజలకు తెలుసు. గత సర్పంచులు, గత ఎంపీటీసీలు, గత జెడ్పీటీసీలే మాకు ప్రచారం కడతారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు పక్కా చెప్తారు, ఇవాళ గ్రామ పంచాయతీలకు ఇన్నో పైసలు వచ్చినట్టే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం పైసలే, మీరు ఈసారి బీజేపీని గెలిపించకుంటే ఒక్క పైసా మన గ్రామ పంచాయతీ రాదు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే వాళ్ళు పైసలు చంపుకుంటారు, వాళ్ళు వాళ్ళ జేబులు నింపుకుంటారు అని చెప్పి వాళ్ళే చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి, మంచి ఆలోచనతో ముందు రావాల్సిందిగా మేము ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాము. ఏరియా ఇవన్నీ కూడా విలీనం చేస్తామంటున్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటారు? ప్రజల ఆలోచన ఏంది? ఇప్పుడు గతంలో విలీనం చేసినటువంటి ప్రాంతాలు ఏమైనా అభివృద్ధి చెందినాయా? ఏ వాళ్ళు అంటే ఇష్టానుసారంగా పన్నులు పెంచారు, పన్నులు పెంచారు, పన్నులు పెంచి వాళ్ళ పేరుకి మాత్రమే జిహెచ్ఎంసీ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, కానీ ప్రజలకు ఏం జరిగింది? అభివృద్ధి జరగలేదు. సమస్యలు సమస్యలు ఎక్కడ ఉన్నాయి? గవే గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలు ఎక్కడ ఉన్నాయి? మున్సిపాలిటీస్ మున్సిపాలిటీస్ ఎక్కడ ఉన్నాయి తప్ప ఏ విధంగా చెందలేదు. ఇవాళ మనకు చేయాలంటే వ్యవసాయ భూములు కమర్షియల్ అయితే ఇప్పుడు ఇక అన్ని పన్నులు పడతాయి. హౌస్ ట్యాక్స్ పడుతుంది, కరెంటు బిల్లులు పడతాయి, ప్రతి ట్యాక్స్ అన్ని ట్యాక్సులు పెరుగుతాయి. వాళ్ళకి అభివృద్ధి చెందలేదు. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా మా నాయకులందరూ, మా విశేష ఇక్కడ వారికి అనుభవం ఎక్కువ, గతంలో కూడా మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రతి సబ్జెక్టు మీద ప్రతి విషయం మీద వారికి అవగాహన ఉంది. వారికి అంటే నేను వారిని స్టడీ చేసిన వారు చూస్తున్నాను. చాలా వాళ్ళు బీజేపీలో చేరకముందు కూడా నేను చాలా సందర్భాల్లో వారి దగ్గరికి వారు అడ్వైస్ తీసుకున్నాను. నేను బీజేపీలో చేరకముందు కూడా, నేను కోవిడ్ కంటే ముందు కూడా చాలాసార్లు వారి దగ్గరకు పోయినా, అంటే ఈ విషయంలో ఇది ఉంది ఇది ఉందంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా తప్పు చేస్తే ఇది తప్పు అంటాడు. బీఆర్ఎస్ పార్టీలో కూడా కేసీఆర్ మూర్ఖత్వ విధానాలు నచ్చకనే ఇది తప్పు అని చెప్పి బయటకు వచ్చారు. అలా మోడీ గారి విధానాలు వచ్చే వాళ్ళు బీజేపీ లేరు. కాబట్టి ఇక్కడ నాయకులు అందరూ కలిసి కూడా దీన్ని ప్రజల ఆలోచన ఏంది, ప్రజలు ఏందని చెప్పి తెలుసుకోవడం విధి విధానాల విషయం దాని మీద పక్కన ఫైట్ చేస్తారు.
హలో, సెల్ఫీ తర్వాత జర మీడియాకు ఫోటో తీసుకొని.
కొండా ఈశ్వర్ రెడ్డి నాయకత్వం, కొండా ఈశ్వర్ రెడ్డి నాయకత్వం.